హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా పన్నెండు శక్తివంతమైన విటమిన్లు మరియు వాటి సోర్సెస్ అంటే వాటి ఆహార వనరుల గురించి ఈ వీడియో ద్వారా చెప్పడం జరుగుతుంది. మొదటిది విటమిన్ ఏ. ఇది రెటనాల్ విజన్ ప్రొటెక్టర్గా పనిచేస్తుంది. ఇవి క్యారెట్లు, చిలగడ దుంపలు, బచ్చలి కూర, గుమ్మడికాయ, మామిడికాయల్లో లభ్యమవుతాయి. రెండవది విటమిన్ బి వన్, దీన్ని థయామిన్ అంటారు. ఇది ఎనర్జీ బూస్టర్గా బాగా పనిచేస్తుంది. ఇది బ్రౌన్ రైస్, శనగలు, పప్పు గింజలు, పొద్దుతిరుగుడు విత్తనాలు, చిక్కుడుకాయలో బాగా లభిస్తాయి. ఇక మూడవది విటమిన్ బి టూ, దీన్నే రిబోఫ్లేవిన్ అంటారు. ఇది సెల్ రిపేర్గా బాగా పనిచేస్తుంది. ఇవి బాదం, పుట్టగొడుగులు, పాలకూర, అవకాడో, సోయాబీన్స్, బ్రోకలీలో బాగా లభిస్తాయి. నాలుగవది విటమిన్ బి త్రీ, దీన్ని నియాసిన్ అంటారు. ఇది హార్ట్ హెల్పర్గా పనిచేస్తుంది. వేరుశనగలు, శనగలు, హోల్ వీట్, కాలీఫ్లవర్, పప్పు, సోయాబీన్స్లో అద్భుతంగా లభిస్తుంది ఈ విటమిన్. ఇక ఐదవది vitamin B five, pantothenic acid అంటారు. ఇది స్ట్రెస్ ఫైటర్గా బాగా పనిచేస్తుంది. ఇది అవకాడోలు, పుట్టగొడుగులు, తృణధాన్యాలు, బ్రోకలీ, స్వీట్ పొటాటోస్లో లభ్యమవుతాయి. ఆరవది vitamin B six, pyridoxine, mood బ్యాలెన్సర్గా పనిచేస్తుంది. బనానా చిక్సీస్, బంగాళాదుంపలు, పాలకూర, పిస్తా పప్పు, వెల్లుల్లిలో బాగా లభిస్తుంది. ఏడవది vitamin B seven, biotin, beauty విటమిన్గా అద్భుతంగా ఉంటుంది. బాదం, ఆకురోట్లను, వేరుశనగలు, తృణధాన్యాలు, అరటి పండు, కాలీఫ్లవర్లో బాగుంటుంది. తర్వాత ఎనిమిదవది విటమిన్ బి నైన్, ఫోలేట్. ఇది బ్లడ్ బిల్డర్. ఇది chick peas, black beans, asparagus, avocados, దుంపలు, నారింజల్లో బాగా లభిస్తుంది. తొమ్మిదవది విటమిన్ బి ట్వెల్వ్, కోబాలమిన్. ఇది మెదడు కండరాల డిఫెండర్గా బాగా పనిచేస్తుంది. ఇది గుమ్మడికాయ గింజలు, అవిసె గింజలు, జనపనార విత్తనాలు, నువ్వులు, చియా విత్తనాల్లో బాగా లభిస్తుంది. పదవది vitamin C, ascorbic acid, immunity బూస్టర్గా బాగా పనిచేస్తుంది. ఇది స్ట్రాబెర్రీలు, నారింజ, కివి, బొప్పాయి, బెల్ పెప్పర్స్, టమాటోల్లో బాగా లభిస్తుంది. పదకొండవది vitamin D, calciferol, sunshine vitamin. ఇది ఆవు పాలు, పుట్టగొడుగులు, ఆకుకూరలు, చీజ్, నువ్వుల గింజల్లో బాగా లభిస్తుంది. పన్నెండవది విటమిన్ ఈ, టోకోఫెరల్. ఇది స్కిన్ సీల్. బాదం, పాలకూర, ఆవకాడోస్, వేరుశనగలు, ఆలివ్, సన్ఫ్లవర్ ఆయిల్లో లభిస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you.